హాయ్, నమస్తే, welcome back to my channel. Summer అంటే మనకు గుర్తొచ్చేది ఏంటి? మ్యాంగోసే కదా. అలాంటిది ఈ సమ్మర్లో ఈ మ్యాంగోస్తో ఎటువంటి షుగర్ వేయకుండా న్యాచురల్గా క్రీమీ టెక్స్చర్తో కలిగిన అవుట్ సైడ్ టేస్ట్ కలిగి ఉండే మ్యాంగో స్మూతీని చూపించబోతున్నా. ఈ మ్యాంగో స్మూతీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. అలాగే ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఇంత టేస్టీగా హెల్తీగా ఉండే ఈ స్మూతీని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం పదండి. స్మూతీని తయారు చేయడానికి ఒక బ్లెండర్ తీసుకోవాలి. ఇందులోని బాగా పండిన మామిడి పండును తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక కప్పు వరకు బ్లెండర్లో వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు ఆరెంజ్ జ్యూస్ వేసుకోవాలి. మీకు ఆరెంజ్ జ్యూస్ అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇందులోని హాఫ్ కప్పు వరకు ఇంట్లోనే తయారు చేసిన ఫ్రెష్ పెరుగును వేసుకోవాలి. అలాగే ఒక బనానా తీసుకొని బనానా మొత్తం కాకుండా సగం వరకు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని బ్లెండర్లో వేసుకోవాలి. అలాగే ఇంకాస్త ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇందులోని 1 టేబుల్ స్పూన్ హనీ కూడా వేసుకోవాలి. ఇందులోని 2 టేబుల్ స్పూన్ వరకు కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలును వేసుకోవాలి. అలాగే 5-6 ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత హై స్పీడ్తో స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకున్న తర్వాత చూస్తే ఈ విధంగా స్మూతీ టెక్స్చర్ని కలిగి ఉంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా కేవలం 5 మినిట్స్లోనే ఈ స్మూతీని తయారు చేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడైనా ఏదైనా కావాలంటే ఇలా స్మూతీ చేసి పెట్టండి, వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. అలాగే వాళ్ళ ఫేవరెట్ స్మూతీ కూడా అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరొక హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye, thank you for watching.